సౌందర్య లహరి 66వ శ్లోకము. విపంచ్యా గాయంతీ వివిధమపదానం పశుపతే స్త్వయారబ్ధే వక్తుం చలితశిరసా సాధువచనే తదీయైర్మాధుర్యైరపలపిత తంత్రీకలరవాం నిజాం వీణాం వాణీ నిచుళయతి చోళేన నిభృతం. తల్లి సరస్వతీదేవి వీణను శృతి చేసి నీ ఎదుట పశుపతి వీరగాథలను గానం చేస్తుంటే నువ్వు ఆనందం పొంది ఆమె పాటను మెచ్చుకుంటూ ప్రశంసావాక్యాలు చెప్పబోతూ ఉంటే నీ వాంగ్మాధుర్యం తన వీణానాదం కంటే మాధుర్యం కలదని తెలిసి ఆమె తన వీణను పైముసుగుతో కనపడకుండా ఆచ్ఛాదిస్తోందమ్మా.